అందరికీ నమస్తే. నా పేరు చుక్కా సైదులు. మనం ఈరోజు మాట్లాడుకోబోయేటువంటి విషయం ధూమపానం వల్ల మానవులకు కలిగేటువంటి నష్టాలు. ధూమపానం అనేటువంటిది మానవులకు ఏ విధమైనటువంటి నష్టాన్ని కలిగిస్తుంది, అవన్నీ కూడా మనం పూర్తిగా దానికి సంబంధించినటువంటి డేటానంతా కూడా నేను సేకరించాను. దానివల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయి, మానవునికి ఎటువంటి నష్టాన్ని కలిగిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతా ఉన్నాం. ధూమపానం అంటే ఏంది, అసలు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమొస్తున్నాయి దీంట్లో, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, కార్డియోవాస్కులర్ సమస్యలు, క్యాన్సర్ సమస్యలు, సామాజిక ఆర్థిక ప్రభావాలు, అదేవిధంగా చుట్టుపక్కల వారికి కూడా ఈ ధూమపానం వల్ల సమస్యలు, ఈ అన్ని విషయాల గురించి మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ధూమపానం అంటే ఏంది అంటే ఆ యొక్క టొబాకో మొక్క నుండి వచ్చేటువంటి లీఫ్ నుండి, పొగాకు అనేటువంటి దాని నుండి సిగరెట్ కావచ్చు, బీడీలు కావచ్చు, ఇవన్నీ కూడా తయారు చేస్తూ అవి కెమికల్స్ రసాయనాలతో కలిపి సిగరెట్లుగా ఇవి మార్కెట్లో అమ్ముతున్నారు. ఆ రసాయనాలను తాగడం వల్ల ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అయితే ముందుగా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏముంటాయి ఇందులో అని అంటే, ఆల్రెడీ మనకు బోర్డు దాని మీద డబ్బా మీద ఉంటుంది ఏమైనా ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని బోర్డు ఇట్లా ఇంటూ గుర్తేసి ఉంటుంది. అయినా కూడా మన జనాలందరూ కూడా పిచ్చి జనాలు అంటే అనకూడదు, కానీ చాలామంది కొంతమంది తాగే వాళ్ళని అంటున్నాను నేను. ధూమపానం ఆరోగ్యానికి హానికరం ఉంటుంది. అయినా కూడా అందులో చాలా రకాలైనటువంటి సిగరెట్స్, బీడీలు ఇవన్నీ తాగుతూ ఉన్నారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను కొన్ని తెచ్చుకుంటున్నారు. మరి ఏమున్నాయి ఈ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అంటే శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు. ముందుగా మనకి ఈ యొక్క శ్వాసకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి పూర్తిగా నాశనం అయ్యేటువంటి పని ఇది. ఈ యొక్క పొగ, ఈ కెమికల్స్ తోటి తీసుకున్నటువంటి పొగ అయితే ఏదో ఉంటుందో అది ఊపిరితిత్తులకు వెళ్ళి ఊపిరితిత్తులో ఉన్నటువంటి ఆ యొక్క లంగ్స్ శ్వాసించేటువంటి వాల్స్ అన్నింటిని కూడా బ్లాక్ చేసేస్తుంది. ఈ పొగ వల్ల నల్లగా మారిపోయి ఊపిరితిత్తులు పనిచేయకుండా ఎప్పుడు దగ్గు అనేటువంటిది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా దీనివల్ల క్యాన్సర్ క్యాన్సర్ అనేటువంటిది కూడా తొందరగా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కార్డియోవాస్కులర్ సమస్యలు, గుండెకు సంబంధించినటువంటి సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పొగని ఎక్కువ ఈ కెమికల్స్, రసాయనాలు, విషపూరితమైన రసాయనాలు తీసుకోవడం వల్ల ఆ యొక్క గుండెకు సంబంధించినటువంటి రక్తనాళాలు అనేటువంటివి మూసుకుపోవడం, అంతేకాకుండా ఆ యొక్క వాల్స్ అన్నీ కూడా పలచ కావడం, పలచగా అయిపోవడం, అదే రక్తం అనేది చిక్కగా మారిపోవడం, ఈ విధమైనటువంటి ప్రభావాలన్నీ కూడా ఈ యొక్క పొగ తీసుకోవడం వల్ల జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా శ్వాస సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి సమస్యలు, ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంటాయి. క్యాన్సర్కు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఈ యొక్క టొబాకో కాజెస్ క్యాన్సర్ అని మనకు ఆల్రెడీ దాని మీద డబ్బా మీద రాసి ఉంటుంది. ఈ అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా సామాజిక ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా వస్తుంటాయి. అదేంటి సార్ సామాజిక ఆర్థికమైన అంటే డబ్బులకు సంబంధించినటువంటి సామాజిక ఆర్థిక సమస్య. మరి సిగరెట్ కొనాలంటే ఖచ్చితంగా దాంట్లో ఒక్కొక్క డబ్బకు ముప్పయో యాభయో మనకైతే తెలియదు అయ్యి, ఎందుకంటే మనం తీసుకోం కాబట్టి. ఆ డబ్బులు అనేటువంటివి చాలా ఆర్థికమైనటువంటి నష్టం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అది గమనించాలి. చాలామంది వాళ్ళకి ఇంట్లోకి వెళ్ళకుండా కూడా ఈ సిగరెట్ మాత్రం ఖచ్చితంగా డబ్బులు తీసుకొని వెళ్ళి కొనుక్కొని తాగుతుంటారు. అసలు దానివల్ల బలం ఏమైనా వస్తుందా, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా అంటే శూన్యం, ఎలాంటి ఉపయోగం లేదు. ఉత్తగా తాగి పీల్చి బయటికి వదిలేటటువంటి ఈ యొక్క పని చాలా ఘోరమైనటువంటిది. అంతేకాకుండా ఈయన తాగితే తాగిండు, చాలామంది ఈ సిగరెట్ తాగే వాళ్ళకి చాలా రోగాలు ఉన్నాయి. ఎందుకంటే అందులో వాళ్ళకి తాగి తాగి టీబీ రోగం అనేటువంటిది ఎక్కువగా వస్తుంటది, ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువగా ఉంటుంటాయి, టీబీ కావచ్చు, ఇంకా చాలా రకాల వ్యాధులు ఉన్నాయి. మరి ఈయన తాగి ఊదడం వల్ల క్యాన్సర్ ఉంటుంది కదా, పొగ పీల్చి వదలడం వల్ల ఇతర సంబంధించినటువంటి సమాజంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలందరికీ కూడా ఇది నష్టం కలిగిస్తున్నది. నష్టమే, చాలా నష్టం. ఎందుకంటే ఈయన తాగి వదులుతుండు, పొల్యూషన్ ఎక్కువగా చేస్తుండు, వాతావరణాన్ని కూడా పొల్యూషన్ చేస్తూ ఉన్నాడు, మొత్తం కూడా విషపూరితం చేస్తూ ఉన్నారు వీళ్ళు. బహిరంగ ప్రదేశాల్లో తాగుకుంటూ చాలా వరకు సమాజాన్ని నష్టం కలిగిస్తూ ఉన్నారు. వాడేమో కానీ మిగతా వాళ్ళని కూడా చాలా నష్టం కలిగిస్తూ ఉన్నారు. ఈ విధమైన పొగ తాగి బజార్లల్లో చిన్న పిల్లలు కూడా స్కూల్ స్థాయి నుంచి కూడా ఈ యొక్క పొగ తాగడం అనేటువంటిది నేర్చుకుంటా ఉన్నారు. ఈ సినిమాలలో కూడా మళ్ళీ కింద లైన్ ఇస్తారు, ధూమపాన ఆరోగ్యానికి హానికరం అని అంటారు. సినిమాకు సంబంధించినటువంటి సినిమాలలో కూడా హీరోలు ఒకటే సిగరెట్ తాగడం, ఇలాంటివన్నీ కూడా సమాజాన్ని చెడిపోయే విధంగా, యువతను పెడదారి పట్టే విధంగా, ఆరోగ్యాన్ని నష్టం చేసే విధంగా, ఇతర వ్యాధులు వచ్చే విధంగా ఇవన్నీ చేయడం అసలు కరెక్ట్ కాదు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని నష్టపరిచేటువంటి హక్కు మీకు ఇవ్వలేదు. కాబట్టి సమాజం కూడా మేల్కొనాలి. ఇతర సమాజం అంతా కూడా మేధావులు కూడా, చదువుకున్న వాళ్ళు కూడా, పొగ తాగని వాళ్ళు కూడా ప్రశ్నించాలి. ఈ పబ్లిక్లో తాగే వాళ్ళకు ఫైన్ వేయాలి. అసలు బ్యాన్ చేయాలి, కానీ వాళ్ళకు ఫైన్ వేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఈ విధంగా ఇతరులను నష్టం కల్పిస్తూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఈ పొగ తాగే వాళ్ళను చాలా డేంజర్ హెచ్చరికలు జారీ చేసి వాళ్ళకి పబ్లిక్ స్థలాల్లో తాగకుండా వాళ్ళకి ఫైన్లు వేసేటువంటి కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఒక సామాజిక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వీడు తాగుతాడు, రోడ్డు వెంబడి పోతుంటే ఆ పొగ పుస్సున పీలుస్తుంటే మనకు చాలా ఆ ముక్కులోకి పోయి మనకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మనకి ఏ రోగాలు ఉన్నాయో ఏమో తెలియదు, కానీ ఈ విధమైనటువంటి ఈ కల్చర్, బ్యాడ్ కల్చర్ ఏదైతే ఉందో ఈ సినిమాలకు సంబంధించి ఈ సినిమాల్లో చూపించడం, బయట తాగడం, యువత కూడా తాగిపోవడం, ఈ విధంగా పొగ తాగి ఇతరుల ఆరోగ్యాన్ని ఖరాబు చేస్తూ ఉన్నారు. అది రెండో పాయింట్ ఏంటంటే ఇది తాగడం వల్ల వాని ఆరోగ్యం కూడా నాశనం అవుతుంది. ఒక సిగరెట్ వాని జీవిత కాలంలో ఒక రోజుతో వాడి జీవితం నష్టపోతున్నట్టు, ఒక రోజు దిగబడిపోతుంది, ఒక రోజు నష్టపోతున్నాడు అంటే చావుకు దగ్గర అవుతుంది. ఒక సిగరెట్ ఒక రోజు ముందుకు వెళ్తుంది అంటే వాడు చావుకు దగ్గర అవుతున్నట్టు లెక్క. అది గమనించాలి వాడు. కాబట్టి ఈ ఎందుకు మరి ఈ సిగరెట్ తాగి సచ్చేది ఎందుకు? పిల్లం పిల్లలు ఇవన్నీ భార్య ఇవన్నీ కూడా ఉంటారు, వాళ్ళని కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదా. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క పొగకు ధూమపానానికి దూరంగా ఉండాలని నేను కోరుతా ఉన్నా. ప్రభుత్వం కూడా ఈ పబ్లిక్లో తాగే వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. పబ్లిక్ స్థలాల్లో టీ స్టాల్ కాడికి పోతే టీ స్టాల్ కాడ కూడా వాడు ఓ ఇంత పెద్ద గొట్టం తీసుకొని తాగుతూ ఉంటాడు వెధవలు, వేస్ట్ ముండా కొడుకులు వీళ్ళు అసలు. ఎందుకంటే పబ్లిక్ స్థలాలలో తాగి ఇతరుల ఆరోగ్యాన్ని పాడు చేయడం వానికి కరెక్ట్ కాదు. సామాజిక బాధ్యత ఉన్న ఏ వ్యక్తి అయినా కూడా అట్లా చేయడు. ఈ వెధవనా కొడుకులంతా కూడా ఈ సిగరెట్లు, పెద్ద పెద్ద సిగరెట్లు తాగి ఇతరులను కూడా ఇబ్బంది చేస్తూ ఉన్నారు.
అవును,
కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, సామాజిక బాధ్యత కలిగినటువంటి పౌరులు మీరు ఒకసారి ప్రశ్నించండి.
జాగ్రత్త ఉండండి.
పబ్లిక్ స్థలాల్లో ఎవడైనా తాగితే లాగి చంపకరకు ఒకటి వేయండి వెధవా నా కొడుకులు. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే నేను ఎన్జీ కాలేజీలో వెళ్ళిన ఒక్కోడ గోడల మీద కూర్చొని పని లేని ఉండప్పుడు సిగరెట్లు తాగి ఆ స్మెల్కు మేము వాకింగ్ చేసేటోని కూడా చాలా ఇబ్బంది జరు కలిగిస్తూ ఉన్నారు.
నాకు రాజు ఇంకా చిన్న
కాబట్టి బాధ్యత గల పౌరులుగా మీరు అని ఈ పబ్లిక్ స్థలాల్లో అసలు తాగకుండా ఉండడమే మీకు మంచిది. ఎందుకంటే మీరు తాగి తాగి మీ ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యి మీరు సావుకు దగ్గరై మీరు హాస్పిటల్ పాలై లక్షలు వేలు కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి హాస్పిటల్లో బాగుపడుతుంది తప్ప మీ ఎవ్వరికి మీకేం లాభం లేదు అది తాగడం వల్ల. మీకు రూపాయి పావుల పైసా కూడా మీకు లాభం లేదు అది పొగ తాగడం వల్ల. కాబట్టి మీరు వెంటనే నా వీడియో చూసిన తర్వాతనైనా కొంతమంది అన్న మారుతారన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నా. నేను ఎందుకు చేస్తున్నానంటే పబ్లిక్ స్థలాల్లో పొగలు తాగి ఇతరుల ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ వాళ్ళకి లేనిపోని రోగాలు తీసుకొస్తూ వాతావరణాన్ని పొల్యూషన్ చేస్తూ ఎంతో నష్టం కలిగిస్తున్నారు. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను నేను. కాబట్టి బాధ్యత పౌరులుగా, బాధ్యత గల పౌరులుగా మీరందరూ కూడా ప్రశ్నించండి ఈ విధమైనటువంటి పోకడ పోయే వాళ్ళని. దీన్ని చూసి ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు కూడా చూసి అదేంటిదో ఒకసారి టేస్ట్ చూద్దాం అన్నట్టుగా చిన్న పిల్లలు, స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలు కూడా తాగి చిన్న వయసులోనే వాళ్ళ యొక్క ఊపిరితిత్తులు ఖరాబు చేసుకొని ఈ విధంగా వాళ్ళ జీవితాన్ని ఆగం చేస్తున్నారు.
రివర్స్ కూడా పెట్టచ్చు తెలుసా? నేను ఎప్పుడు రివర్స్ రివర్స్ లో
ఈ సిగరెట్లలో కూడా గంజాయి అనేటువంటిది ఏదో వస్తుందంటే అది కూడా తాగి చాలా వరకు యువత పెడదోవబడుతుంది, యువత ఖరాబ్ అవుతున్నది.
చూడు,
కాబట్టి అసలు గవర్నమెంట్ కూడా ఒకటి విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నా, ప్రభుత్వం కూడా ఈ యొక్క సిగరెట్ని, బీడిని వీటిని బంద్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇంకా చింపలేదు.
ఎందుకంటే వీటి ద్వారా మన గంజాయి కూడా తాగుతున్నారు కాబట్టి వీటిని బ్యాన్ చేయాలి. నువ్వు మద్యపానం, ధూమపానం హానికరం అని బోర్డులు వేస్తున్నావు తప్ప ఎవడు పని బంద్ చేస్తలేడు.
అయితే నేను ఆడికి వచ్చినాక చేద్దాం. అప్పుడైతే నేను ఆడికి వచ్చినాక రివర్స్ అవుతుంది.
అది ఆయనకు తెలుసు, అయినా కూడా తాగుతూనే ఉన్నాడు.
అప్పుడు
మరొకసారి నేను ఎవడైనా పబ్లిక్ స్థలాల్లో తాగితే లాగి ఒకటి వీకమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
One part one part one part one part అంటే వన్ వన్ తీయాలి.
అసలు తాగేవాడు నా వీడియో చూసి బుద్ధి తెచ్చుకొని కొద్దిగా ఆ పబ్లిక్ స్థలాల్లో కాకుండా నీకు ఎన్నో తాగుబుద్ధి అయితే ఎన్నో ఒకటి తాగు, కానీ ఈ విధంగా ఇతరుల ఆరోగ్యాన్ని ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా చేయొద్దని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
ఆ part one part one part అరే షట్ పోతే వేస్ట్ అన్నట్టు, వేస్ట్ వేస్ట్
అంతేకాకుండా మంచి మంచి విషయాలతోటి నేను ఈ యొక్క వీడియోలు చేస్తా ఉన్నా. మరి నాకు సపోర్ట్ చేయండి.
నాకేంద్ర గిట్ల
SS media సుక్క సైదుల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
నాకు తెలియదు.
మరి మరిన్ని వీడియోలతో, మంచి వీడియోలతో మేము ముందుకు వస్తానని తెలియజేస్తూ జై హింద్.
అరే.